అది నిజమైతే చాలా ట్యాంక్ఫుల్ గా చేయాలి తప్ప లేకపోతే చాలా ఎందుకంటే వెళ్ళే ప్రతివాడు ఎన్నో కొన్ని ఓట్లు తీసుకుపోతాడు అతను తీసుకుపోయినా పర్వాలేదు కానీ కొత్త వాడి వల్ల అంత పెట్టింపు ఓట్లు వస్తాయి మనకి అనుకుంటే వీళ్ళు నిర్ణయం తీసుకోవాలి తప్ప మీరు వీడు బాగోలేదు వాడికి బాగోలేదు అంతే మాత్రం ఎవరికి బాగుండదు ఎందుకంటే అంత జగనే కదా తెలంగాణ ఎన్నికల్లో కేసీఆర్ అభ్యర్థులను మార్చకపోవడం వల్లే ఓడిపోయారన్న ఉండవల్లి ఏపీలో వైసీపీ అభ్యర్థులను మార్చడం వల్ల ఖచ్చితంగా గెలుస్తుంది అని అనుకోలేమని అన్నారు ఏపీలో కాంగ్రెస్ కొద్దిగా పుంజుకునే అవకాశం ఉందని అభిప్రాయపడ్డారు ఏం నాకు కానీ టిక్కెట్లు టిక్కెట్లు మార్చడం అనే ప్రక్రియ మార్చకపోతే కేసీఆర్ ఓడిపోయాడు టిక్కెట్లు మార్చి ఇక్కడ ఓడిపోయాడు అన్నది రాకూడదు దాన్ని జాగ్రత్తగా సహజంగా జరుగుతుంటే టికెట్లు మార్చడం రెడ్డి గారికి మార్చేసి నాకు ఇచ్చారు టికెట్ ఏమేండి ఓడిపోయాను ఆయన ఓడించేశారు ఆయన ట్యాక్ట్ఫుల్ గా పిలిచి చెప్పి బాబు నీకు ఇంకోటి పోస్ట్ ఈ సారి ఇతను చేయి ఇవి కారణాలు అని అన్న చెప్పుంటే నిలబడినాము చెప్పడానికి ఎవరు లేరు ఏసీ కాంగ్రెస్ డెఫినెట్ బొత్తిగా వన్ పర్సెంట్ హాఫ్ పర్సెంట్ నుంచి ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ పెరగచ్చు ఎవరితోనా ఎలియన్స్ వెళ్తే కొన్ని సీట్లు కూడా రావచ్చు ఇక ఏపీలో టీడీపీ జనసేన కలయిక వల్ల వారికి భారీగా లాభం కలిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని ఉండవల్లి అంచనా వేశారు ప్రజలకు ఉచిత పథకాలు డబ్బులు ఇవ్వడం ద్వారా అధికారంలోకి రావచ్చని పార్టీలు అనుకుంటున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు మామూలుగా ఇన్కంబెన్సీ యాంటీ ఇన్కంబెన్సీ డెఫినెట్ అన్ని చోట్ల ఉంటుంది యాంటీ ఇన్కంబెన్సీ ఓటు ఎంత పర్సెంట్ వచ్చింది అని చూసుకోవాలి వీళ్ళిద్దరూ కలవటం అనేది కొంచెం వీళ్ళకి బలం మన ఎవరు పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలవటం ఇక కేంద్రం బీజేపీ అవలంబిస్తున్న విధానాల వల్ల ప్రజలకు ప్రజాస్వామ్యానికి నష్టం జరుగుతుందని ఉండవల్లి విమర్శించారు